అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem.
Travel tickets reservation, నగదు లావాదేవీలు, ఆధార్ మరియు నూతన పాన్ కార్డ్, నూతన పాస్పోర్ట్ ఇలా అన్ని రకాల సర్వీసులకు భాస్కర్ ట్రావెల్స్, ప్రతిభా స్కూల్ రోడ్, జంగారెడ్డిగూడెంలో సంప్రదించండి. కోల్కతాలో పీజీ వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారం, హత్యను ఖండిస్తూ జంగారెడ్డిగూడెం ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు కొవ్వొత్తుల ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. ప్రతిభా స్కూల్ నుంచి జంగారెడ్డిగూడెంలోని ప్రధాన వీధుల గుండా ఈ శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతిభా స్కూల్ ప్రిన్సిపల్ సరోజారెడ్డి మాట్లాడుతూ యావత్ భారతం కూడా సిగ్గుతో తలదించుకునే పాశవిక చర్య అని ఖండించారు. ఆడపిల్లలకు రక్షణ కరువైందని, కనీసం ఇంట్లో కూడా కుటుంబ సభ్యుల వల్ల కూడా హాని ఉందని గట్టిగా నినదించారు. ప్రభుత్వాలు చట్టాలు పటిష్టంగా పనిచేసి ఈ అన్యాయాలన్నీ అరికట్టాలని నొక్కి వక్కాణించారు. ప్రతిభ అకాడమిక్ డైరెక్టర్ సింధూషారెడ్డి మాట్లాడుతూ ఈ అన్యాయాలన్నీ సమసిపోయి ఆడపిల్లల ముఖంలో చిరునవ్వులు మతాబుల్లా వెలిగే రోజు త్వరలో రావాలని ఆకాంక్షించారు. అకాడమిక్ డైరెక్టర్ సుభాష్ రెడ్డి మాట్లాడుతూ మగవారి ఆలోచన విధానం మారాలని, ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూసే బాధ్యత అందరిది అని చెప్పారు.
ప్రతి హృదయం కూడా అక్కడ ద్రవించిపోయే విధంగా ఉంది. ఎందుకంటే నిర్భయ అప్పుడు ఢిల్లీలో జరిగినప్పుడు చాలా కుదిపివేసింది మొత్తం దేశాన్నంతా కూడా. తర్వాత ఏదో చాలా చట్టాలు, కఠినతరమైన చట్టాలు వచ్చినాయి, చాలా చాలా మార్పు వస్తుందేమో అనుకున్నారు. బట్ ఎక్కడా కూడా ఏ చేంజ్ లేదు. అడుగడుగున అత్యాచారాలే జరుగుతున్నాయి. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే చిన్ని చిన్ని పిల్లలు, ఆరు నెలల పిల్లల దగ్గర నుంచి కూడా ఇవాళ ఈ అత్యాచారాలకు గురైపోతున్న ఈ సమాజంలో ఉన్నందుకు సిగ్గుపడదామా? మనం ఏం చేస్తున్నాం అసలు? ఏదో ఇవాళ ర్యాలీ చేసుకుంటాం, రేపేదో చేసుకుంటాం, లేకపోతే వాడికి చాలా కఠినమైన శిక్షలు వేయాలి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాం. మరి ఒకటి శిక్ష వేస్తే మిగిలిన వాళ్ళు ఏం చేద్దామండి? వీళ్ళల్లో వస్తున్నటువంటి ఆ ఆటవిక ఆలోచనని ఏ విధంగా కట్టడి చేద్దాం, దాని మీద దృష్టి పెట్టాలి. ఎక్కడ ఒక్కడిని ఇద్దరిని మనం ఏదో ఎన్కౌంటర్ చేస్తే సరిపోయేది కాదు. మొత్తం ఈ వీళ్ళ యావత్తు ఇప్పుడు నేను వేరేగా నేనేం అండలేదు పురుషుల వాళ్ళలో, ఎందుకంటే స్త్రీని అక్క ఉంది, చెల్లి ఉంది, తల్లి ఉంది, ఇన్ని రకాలుగా స్త్రీ తన జీవితంలో నిండి ఉంది. మరి కనీసం ఈ రోజు కన్న తండ్రి దగ్గర కూడా ఆడపిల్లకి రక్షణ లేదు అంటే ఎక్కడికి పోవాలండి ఆడపిల్లలందరూ? ఎందుకు కనాలండి ఆడపిల్లల్ని?
కలకత్తాలో జరిగిన సంఘటన హృదయ విచార సంఘటన. అది చాలా అంటే చాలా దారుణంగా జరిగింది. తనకి ముప్పై ఒక్క ఏళ్ళైన డాక్టర్ ముప్పై ఆరు గంటలు రెండు రోజులు శ్రమించి ఒక గంట రెస్ట్ తీసుకుందామని సెమినార్ హాల్కి వెళ్తే అక్కడ ఒకళ్ళు కాదండి, ఇద్దరు కాదండి, కనీసం దగ్గర దగ్గరగా ఏడెనిమిది మంది ఉన్నారని ఇప్పుడు తాజాగా వస్తున్న రిపోర్టు. కానీ ఆ అమ్మాయిని కళ్ళల్లో కళ్ళద్దాలు పగలగొట్టి కళ్ళంట బ్లడ్ వచ్చి గొంతు పట్టుకొని ప్రైవేట్ పార్ట్స్ అన్ని నైన్టీ డిగ్రీస్ లో తిప్పేసి నిర్దాక్షిణంగా అక్కడ చంపేశారు. కానీ అక్కడ ఒక గవర్నమెంట్ అక్కడ గవర్నమెంట్ మమతా బెనర్జీ ఒక మహిళ అయి ఉండి ఈ రోజు కూడా దగ్గర దగ్గర పది రోజులు అవుతున్నా కూడా ఈ రోజు కూడా న్యాయం జరగని పరిస్థితి. ఒకళ్ళు పట్టుకుని ఆ ఒక్కళ్ళు కూడా సంజయ్ రాయ్, ఆయన కూడా అవును నేనే చేశాను, ఉరితీస్తారా తీయండి. అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందండి? అంత ధైర్యం ఒక మగాడికి అంత ధైర్యం హత్య చేసి కూడా అవును నేనే చేశానని చెప్తున్నాడు. వాళ్ళ అరబ్ దేశాల్లో గాని అమెరికాలో గాని అట్లాంటి దేశాల్లో గాని ఒక మహిళ.